ఆడపిల్ల చదువు, చదువు, బేటీ బచావ్, బేటీ బచావ్. ఈరోజు పిల్లలు, ఆడపిల్లల ఆరోగ్యం అంటే మీరు
ఆడపిల్లల ఆరోగ్యందే చెప్పండి.
ముఖ్యంగా ఈరోజు Save National Girl Child Day మేము ఎలా ఉన్నాయని తెలుసుకొని మేడం గారు, అయితే గతంలో శానిటరీ నాప్కిన్స్ ప్రభుత్వం నుండి సొంతగా కొన్ని స్కూళ్ళని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రారంభించడం జరుగుతుంది. శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడము, ఈ శానిటరీ నాప్కిన్స్ ఇవ్వడం అనేది ఇక్కడితో ఆగిపోవడం కాకుండా మిగతా దాతలు కూడా అందరూ వచ్చి అన్ని పాఠశాలలకు చేరే విధంగా, ఎలా అంటే మనకు ఒక 150 సంవత్సరాల కింద సావిత్రిబాయి పూలే, జ్యోతిబా పూలే దంపతులు ఎలా అయితే పేదలకు సేవ, వెనుకబాటు కారణం చదువు లేకపోవడం అని గ్రహించి వారు ఎలా చదువు చెప్పించారు. ఇప్పుడు మనకు మేడం గారు, జడ్జి మేడం గారు కూడా అదే విధంగా ఆలోచించి, ముఖ్యంగా కోర్టులో కూడా చాలా మంది పేదవారు వస్తూ పోతుంటారు. వారికి
తీసిన తర్వాత మిగతా వాళ్ళు వెనకకి.
డే సందర్భంగా District Legal Services Authority rally నిర్వహించాము. అలాగే ఈ సందర్భంగా కొన్ని స్కూల్స్కి vending machines, sanitary vending machines supply చేస్తున్నాము ఒక 3 స్కూల్స్కి. అదేవిధంగా ప్యాడ్స్ కూడా తెప్పించి కొంతమందికి అయితే మేము సప్లై చేయగలుగుతున్నాము. అయితే ఈ కార్యక్రమం ఇక్కడితో ఆగకుండా వివిధ ఎన్జిఓస్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన ఆడపిల్లలకి అత్యవసరమైనటువంటి శానిటరీ ప్యాడ్స్ని సప్లై చేస్తూ వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడుతూ వారి ప్రగతికి బాటలు వేయాలని కోరుకుంటున్నాను. Thank you.
మీరందరూ హాస్టల్స్లో ఉండే చదువుకుంటున్నారు, అవునా? కొంతమంది హాస్టల్, కొంతమంది డేస్ కాలేజా? ఓకే, ఈరోజు ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈ ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం ఆడపిల్లలు అనగానే మెచ్యూర్ అవుతారు. మెచ్యూర్ అయిన తర్వాత మంత్లీ పీరియడ్స్ కూడా వస్తాయి. కానీ దాని గురించి మన ఎవరికి సరైన అవగాహన ఉండట్లేదు. సార్, అడిషనల్ డీసీపీ గారికి స్వాగతం. రండి సార్.
Thank you sir. అయితే ఈ ప్రోగ్రామ్ వెనక ఉద్దేశం ఏంటంటే, ఆడపిల్లలు కొన్నిసార్లు అంటే మనం పీరియడ్స్ వచ్చినప్పుడు లేకపోతే అది ఎక్కడైనా బ్లీడింగ్ బయటికి కనిపించినప్పుడు కానివ్వండి, ఇట్లాంటి విషయాలు మనము ఇంట్లో చెప్పట్లేదు, ఫ్రెండ్స్తో చెప్పుకోవట్లేదు, మనకు తెలియకుండానే ఒక్కొక్కసారి అట్లాంటి విషయాల పట్ల మనం అజాగ్రత్తగా ఉండడం వల్ల దానికి మళ్ళీ అవి ఆరోగ్య సమస్యలకి దారితీస్తున్నాయి. కానీ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఉంది ఈ విషయంలో, అంటే అమ్మాయిలకే కాదు మగపిల్లలకు కూడా అవగాహన కావాలనేది మా ఉద్దేశం. ఈ ప్రోగ్రాం పెట్టడం వెనక ఉద్దేశం కూడా అదే. ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రతి మగవాడికి తల్లి ఉంటుంది, చెల్లి, భార్య, కూతురు, ఫ్రెండ్స్ ఇంతమంది ఉంటారు. ప్రతి ఆడపిల్ల లైఫ్ సైకిల్లో మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్ అనేది అది ఒక భాగం. ఆ లైఫ్ సైకిల్ మెన్స్ట్రుయేషన్ పీరియడ్స్ ఇవి లేకపోతే మనం రేపు పిల్లలకి జన్మనిచ్చే అవకాశం కూడా లేదు. అంతేనా? మదర్హుడ్ అనేది చాలా పెద్ద వరం. మగపిల్లలు చేయగలుగుతారా? అది చేయగలుగుతారా లేదా? లేరు కదా. సో అది మనకి మాత్రమే దేవుడిచ్చిన వరం. మనమే ఈ భూమి మీదకి ఒక ప్రాణిని తీసుకురాగలుగుతాం. అట్లాంటి అది మగవాళ్ళకి లేదు. అలా ఒక ప్రాణి భూమి మీదకి రావాలి అంటే ఆ లైఫ్ సైకిల్లో ఒక భాగం ఏంటి అంటే ఈ మెన్స్ట్రుయేషన్, పీరియడ్స్ ఇవన్నీ. సో దాని గురించి ఎవరు ఇన్ఫీరియర్గా ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అది మన లైఫ్ సైకిల్లో భాగం. We shall feel proud. అంటే మనము ఒక ప్రాణికి జన్మనిచ్చే పొజిషన్లో ఉన్నామని మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. సో దీని గురించి ఎవరైనా సరే మీని చిన్న చూపు చూడకూడదు, దీన్ని తప్పుగా భావించకూడదు అనే ఉద్దేశంతోనే ఆడపిల్లలకు కూడా చాలా మందికి ఈ విషయం పట్ల అవగాహన లేదు కాబట్టి ఈ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. సో మీరందరికీ కూడా నేను చెప్పేది ఏంటి అని అంటే, అట్లాంటి విషయాలు అంటే పీరియడ్కి సంబంధించి, మెన్స్ట్రుయేషన్కి సంబంధించి మీకేమన్నా ఇష్యూస్ ఉంటే ప్లీజ్ మీ ఫ్రెండ్స్తో, టీచర్స్తో, పేరెంట్స్తో డిస్కస్ చేయండి. ఎందుకంటే ఎప్పుడన్నా ఏదన్నా విషయం మీరు ఎక్కువ రోజులు దాచిపెట్టి, ఫర్ ఎగ్జాంపుల్ బ్లీడింగ్ ఎక్కువ రోజులు అవుతుంది, మనం ఎవరికన్నా చెప్తే ఏమనుకుంటారో లేకపోతే ఏమవుతుందో అన్న భయంతో చెప్పలేదనుకోండి, అది రేపు ఫ్యూచర్లో క్యాన్సర్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదన్నా ఇన్ఫెక్షన్ అవ్వచ్చు, మన ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. సో అట్లాంటివన్నీ మనం అవాయిడ్ చేయాలి. మనం హెల్తీగా ఉండాలి అని అంటే అన్ని విధాలా కూడా మనం హెల్త్ని చూసుకోవాలి. సో అట్లాగే మాకు చాలామంది స్టూడెంట్స్ అంటే వేరే స్కూల్స్కి మేము అది వెళ్ళినప్పుడు కొద్దిగా వాష్రూమ్స్ సరిగా లేకపోవడం, గవర్నమెంట్ స్కూల్స్లో సరైన వస్తువులు లేకపోవడం చూసాము. అలాగే కొన్ని స్కూల్స్ నుంచి మాకు ఈ శానిటరీ నాప్కిన్స్ కూడా అందట్లేదు అనేది ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. సో మేము ఫస్ట్ నేను కోర్టులోనే మా కోర్టులో పెట్టించాం శానిటరీ నాప్కిన్ వెండింగ్ మెషిన్. అంటే ఆ మెషిన్ ఉంటుందని కూడా చాలా మందికి తెలియదు. దానిలో ఒక 1 రూపీ కానీ 2 రూపీస్ కానీ అంటే ఆ మెషిన్ మనం ఫిక్స్ చేసే వాల్యూ 1 రూపీ కాయిన్ వేస్తే ఆటోమేటిక్గా ఒక నాప్కిన్ వస్తుంది అందులోంచి. సో మనం ఎక్కడన్నా స్కూల్కి వస్తాము అనుకో, పీరియడ్స్ ఎప్పుడు వస్తే ఎవరికి తెలియదు కదా, ఒక్కొక్కసారి ముందు రావచ్చు, ఒక్కొక్కసారి తర్వాత రావచ్చు, మనం అన్ప్రిపేర్డ్గా వస్తాం. అట్లాంటప్పుడు స్కూల్కి వచ్చిన తర్వాత ఏమన్నా అయితే ఎట్లా, మళ్ళీ ఇంటికి వెళ్ళాలంటే ఇల్లు దూరం ఉండొచ్చు. అలాంటప్పుడు ఇలాంటి వెండింగ్ మెషిన్స్ ఉంటే 1 రూపీ కాయిన్ ఎవరి దగ్గరైనా ఒక 1 రూపీ మన దగ్గర లేదనుకో, మన టీచర్ అయినా హెల్ప్ చేస్తారు ఒక 1 రూపీ అంటే. సో అలా వేసినప్పుడు ఆ నాప్కిన్ మీకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతోనే ఈ నాప్కిన్ వెండింగ్ మెషిన్స్ అనేవి మేము ఇవ్వాలి అని ఆలోచన చేశాము. మా కోర్టులో పెట్టినప్పుడు కూడా ఫస్ట్లో చాలామంది అక్కడికి వెళ్ళి అక్కడ డబ్బులు వేసి నాప్కిన్ తీసుకోవాలంటే అందరూ చూస్తారు, ఏదో అనుకుంటారు, ఓ ఈమె పీరియడ్స్లో ఉందా అనుకుంటారని చాలామంది అసలు వాడలేదు. కానీ వాళ్ళందరికి కూడా మేము మీటింగ్ పెట్టి చెప్పడం జరిగింది. ప్రతి మగవాళ్ళ ఇంట్లో, ప్రతి మగవాళ్ళకి లైఫ్లో ఆడవాళ్ళ లేదు, అసలు వాళ్ళకి లైఫే లేదు, కాబట్టి అలాంటివన్నీ పట్టించుకోవద్దంటే ఇప్పుడు మా మెషిన్ రెగ్యులర్గా నడుస్తుంది, అంటే చాలామంది వచ్చి యూస్ చేసుకుంటున్నారు. సో అట్లా మీ స్కూల్స్ కూడా మేము ఈ రోజు అయితే ఒక 2 వెండింగ్ మెషిన్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ఒక మెషిన్ ఈ మేడం తన పర్సనల్ డబ్బులతో మేడం డొనేట్ చేశారు. Thank you so much ma'am. అట్లాగే ఆ మెషిన్లోనే మేము ఇంకొక మెషిన్ ఉంది, అందులో ఆల్రెడీ మేము ప్యాడ్స్ ఫిల్ చేసి ఇవ్వడం జరుగుతుంది. అది అరసపల్లి స్కూల్కి డొనేట్ చేస్తున్నాము. ఎందుకంటే నేను ఆ స్కూల్ విజిట్కి వెళ్ళినప్పుడు చూశాను, అక్కడ వాష్రూమ్స్ లేకపోవడము, అక్కడ అమ్మాయిలు చాలా ఇబ్బంది పడడం చూసిన తర్వాత సో ఫస్ట్ స్టార్ట్ అక్కడ నుంచి చేద్దామని ఆ స్కూల్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే గుండారం అండ్ మల్లారం స్కూల్స్కి ఒక 150 ప్యాకెట్స్ 150 ప్యాకెట్స్ చొప్పున శానిటరీ నాప్కిన్ ప్యాకెట్స్ అందజేయడం జరుగుతుంది. అయినా ఆడపిల్లలకి ఇలాంటి విషయాల్లో కూడా సహాయం చేయాలి అంటే ఇలాంటివి కూడా చెయ్యొచ్చు, ఇలాంటి విషయాల్లో కూడా మనం వాళ్ళకి సపోర్ట్ ఇవ్వచ్చు అని చెప్పడం కోసమే ఈరోజు ఈ ప్రోగ్రామ్ అంటే ఇంత పబ్లిక్గా పెట్టడం వెనక ఉద్దేశం కూడా అదే. మేము యాక్చువల్గా అయితే ఈ ప్రోగ్రామ్ డిఎల్ఎస్ఏ బిల్డింగ్లో పెట్టచ్చు, కానీ ఈరోజు పబ్లిక్లో ఎందుకు పెడుతున్నామంటే ఇది పబ్లిక్ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆడపిల్లల్ని మనము గౌరవించాలి, వాళ్ళని ఆరోగ్యంగా పెంచాలి. ఆడపిల్లలు చదువుకుంటే మనకి సమాజానికే చాలా బెనిఫిట్ ఉంటుంది. సో బేటీ బడావ్ బేటీ పడావ్ బేటీ బచావ్ అని చెప్తున్నాం. ఊరికే అవి ప్లకార్డ్స్ లేకపోతే నినాదాల వరకే ఉండిపోకూడదు. ఆడపిల్లలకి కూడా మనం సపోర్ట్ చేయాలి. ఓన్లీ చదివిస్తే సరిపోతుందా లేకపోతే వాళ్ళకి బట్టలు ఇస్తే సరిపోతుందా అని కాదు. ఇలాంటి విషయాల్లో కూడా వాళ్ళని సపోర్ట్ చేస్తే ఆడపిల్లలకి ఇంకొంచెం కాన్ఫిడెన్స్ వస్తుంది. ఆ కాన్ఫిడెన్స్తో వాళ్ళు ఇంకా మంచిగా జీవితంలో ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను అందరికీ కూడా ఇదే రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరైనా సరే ఏదైనా అందరికీ స్కూల్ బ్యాగ్స్ లేకపోతే దుప్పట్లు ఇట్లాంటివి డొనేట్ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళందరూ ఒక్కసారి వాటి బదులు ఈ నాప్కిన్ వెండింగ్ మెషిన్స్ కానీ శానిటరీ నాప్కిన్ ప్యాకెట్స్ కానీ అన్ని స్కూల్స్కి ఇవ్వడం జరిగితే పిల్లలకి ఎంతో కొంత మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం ఈ విషయంలో. కాబట్టి ఈ ప్రోగ్రామ్కి విచ్చేసిన అందరికీ, అట్లాగే డోనర్స్కి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వరకు మేడం చెప్పింది మీరు అందరు విన్నారు కదా. ఆరోగ్య విషయంలో అందరూ జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయమైనా బహిరంగంగా మాట్లాడుకుంటేనే మన సమస్యలు సాల్వ్ అవుతాయి. మనకు మేడం గారు ఎలా అంటే మన సావిత్రిబాయి పూలే రూపంలో మనకు ఇక్కడ మేడం గారు కనబడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వంలో చదివే పిల్లలే పేద మధ్యతరగతి పిల్లలు. అలాంటి పిల్లలు కొన్ని విషయాలలో మొహమాట పడుతూ చెప్పుకోలేక అనారోగ్య పాలవుతూ ఉంటారు. కాబట్టి ఇది ఎక్కడైనా సరే డేర్గా మాట్లాడుతూ ఉంటేనే ఒక మెసేజ్ లాగెళ్ళి అందరూ ఫ్రీగా బయటకు వచ్చి చెప్పుకుంటారని మేడం గారి ఉద్దేశం. దీన్ని ఇక్కడితో ఆపకుండా కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందు కొనసాగిస్తూ దాతలు ముందుకు రావాల్సిన అవసరం ఉందని నేను కోరుకుంటున్నాను.
నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా ఉండేటటువంటి సదుపాయాల గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది మేడం గారు. ముఖ్యంగా బేటీ పడావో బేటీ బచావో స్కీమ్ వలన కానీ చాలా స్కీమ్స్ కూడా మనకు గవర్నమెంట్ ద్వారా బాలికల విద్యను ప్రోత్సహించడానికి కోసము, తర్వాత తల్లిదండ్రులను ఫైనాన్షియల్ సపోర్ట్ చేయడానికి కోసము చాలా స్కీమ్స్, గవర్నమెంట్ స్కీమ్స్ అందుబాటులో ఉన్నాయి. వాటన్నింటిపైన అవేర్నెస్ కల్పించడం అనేటటువంటిది ముఖ్యము. తర్వాత చాలా ఆపర్చునిటీస్, విద్య వలన వాళ్ళకు చాలా ఆపర్చునిటీస్, భవిష్యత్తులో ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయనేటటువంటివి అవేర్నెస్ క్యాంపెయిన్స్ను నిర్వహించడం అనేటటువంటిది చాలా ముఖ్యము. వీటన్నిటిపైన కృషి చేస్తామని చెప్పి ఈ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా ఇక్కడికి వచ్చిన చిన్నారులందరికీ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరియు ముఖ్యంగా ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసినందుకు ఆనరబుల్ డీజే మేడం గారికి మరియు డిఎల్ఎస్ఏ మేడం గారికి, ఇక్కడికి వచ్చిన వేదిక మీద పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మనకు ఆడపిల్లలంటే ఈ సమాజంలో ఒక విధమైన న్యూనత భావం ఉంటుందని అందరికీ తెలుసు. అది చాలా గతంలో నుంచి వచ్చింది అది. కానీ ప్రపంచంలో చూసుకుంటే, మన దేశంలో చూసుకున్నట్లయితే ఇందిరాగాంధీ మేము పుట్టక ముందుకి ఆమె మన భారతదేశ ప్రధానిగా కూడా పనిచేశారు. అంటే ఆ రోజులలో అంత ధైర్యంగా ఎదిరించి సమాజాన్ని అప్పుడున్న పరిస్థితులను ఎదిరించి ఆ నిలబడి ఓ దేశానికి ప్రధానిగా చాలా సంవత్సరాలు పనిచేసిన గొప్ప ధీశాలి. అలాంటిది ఎవరైనా సరే ధైర్యం లేకపోతే ఎవరు మనం సక్సెస్ కాలేము. ఇప్పుడు జనరల్గా మనకు ఈ మేడం ఇలాంటి ప్రోగ్రామ్ పెట్టడం వల్ల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫ్రీ ఎక్స్ప్రెషన్ ఉండాలి. మనము ఏమీ తప్పు చేయట్లేదు. అది భగవంతుడు ఇచ్చిన, అది ఇంతకుముందు చెప్పినట్టు మాతృత్వం అనేది భగవంతుడు ఇచ్చిన వరం ఒక ఆడపిల్లలకే ఉంటుంది. అలాంటి వరానికి సంబంధించిన ఇవి అంశాలను మనము మంత్రి కానీ మీరు డిస్కస్ చేసుకోకపోతే, మీకు ప్రాబ్లం ఉన్నప్పుడు పేరెంట్స్ కానీ టీచర్స్ కానీ లేకపోతే తోటి స్టూడెంట్స్ కానీ డిస్కస్ చేసుకోకపోతే ఇంకా పెద్ద పెద్ద విషయాలు ఎలా డిస్కస్ చేసుకుంటారు? ఫ్రీ మీరు డిస్కషన్లో ధైర్యంగా మాట్లాడగలిగే శక్తిని మీరు అలవాటు చేసుకోవాలా. ఒక్కసారి మాట్లాడితే మీకు ఇంకా ధైర్యం వచ్చేస్తుంది. అట్లా మాట్లాడుతూ మాట్లాడుతూ పోతే మీకు ఇంకా ఎక్కువ ధైర్యం వస్తుంది. ఎక్స్ప్రెషన్, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ మీకు ఉంది కాబట్టి ఆ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఫ్రీడమ్ని మీరు ఉపయోగించుకోవాలా. ఆడపిల్లలు మనం భావాన్ని వ్యక్తీకరించకపోతే దాని మీ పైన అభిప్రాయాలు రావు. అభిప్రాయాలు రాకపోతే మీ యొక్క భావాలు లోపల మనసుల్లో ఉంటాయి. మీ భావాలను వ్యక్తీకరించి దాని మీద ఆడిట్ జరగాల పబ్లిక్లో. అప్పుడే మీరు ఏ సమాజంలో మీ జీవితంలో అత్యున్నతమైన స్థాయిని అందుకోగలుగుతారు. అదేవిధంగా మీరు ఇప్పుడు వచ్చిన దాదాపు 150 మంది పిల్లలు ఉన్నారు. మీరు ఇంకా ఒక 350 మందికి చెప్పాలి. ప్రతి ఒక్కరు ముగ్గురికి చెప్పాల్సింది మీ బాధ్యత. మీ పేరెంట్స్ కానీ అవగాహన లేకపోతే మీ పేరెంట్స్ అంటుండొచ్చు, అట్లాంటివి ఎందుకు డిస్కస్ చేస్తామని. అలా కాదని కూర్చోబెట్టి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. తెలియదు కదా మనకు. మీరందరూ ఇలాంటి విషయాలలో, ఇలాంటి విషయాలే కాదు, చదువు విషయంలో కానీ ఎక్కడ కానీ మీరు ఎక్స్ప్రెస్ చేసుకోగల. మీరు ఎక్స్ప్రెస్ చేసుకుంటేనే మీ యొక్క భవిష్యత్తులో మీరు అత్యున్నత గోల్స్ని సాధించగలుగుతారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇప్పుడు మేడం గారు చెప్పారు, నా DO గారు నేను మళ్ళీ మాట్లాడతాను. ఈ గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఎక్కడైతే వాష్రూమ్స్ ఎక్కడైతే అవైలబుల్ లేవో అవి లిస్టు కలెక్ట్ చేసి మేము మా వంతు సహాయంతో ఎక్కడెక్కడైతే డోనర్స్ కలెక్ట్ చేసుకొని డోనర్స్ ద్వారా సాధ్యమైనంత వరకు మేము దాని మీద పరిశీలి చేసి మేము ఎంతో కొంత ఉడతా భక్తి సాయంగా చేస్తాము. ఇలాంటి కార్యక్రమాలు మన డీజే మేడం గారు ఇలాంటివే కాదు, చాలా విషయాలలో ఆడపిల్లలకు వాళ్ళ యొక్క నైతిక బలాన్ని, వాళ్ళ యొక్క శారీరక నైతిక బలాన్ని పెంపొందించడానికి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మేడం గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి ప్రోగ్రాంలు ఏం పెట్టినా కానీ మా డిపార్ట్మెంట్ నుంచి కానీ ఇంకా ఏ డిపార్ట్మెంట్ నుంచి అని సాయం కావాలంటే మేము ముందుండి కోఆర్డినేట్ చేసుకుంటామని సభాముఖంగా హామీ ఇస్తున్నాను మేడం. మొత్తం మీద కంగ్రాచులేషన్ మేడం. మీరు ఇలాంటి కార్యక్రమం చేయడం మీరు ఇక్కడ ఉండడం మా జిల్లాకు అదృష్టం మేడం. అందరికీ ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజు నుంచి ఒక ప్రతిజ్ఞ చేసుకుందాం. మనం ఎలాంటి విషయాలలో కూడా మొహమాట పడకుండా మన ఎక్స్ప్రెషన్ను, మన యొక్క ఐడియాస్ని ఫ్రీగా ఎక్స్ప్రెస్ చేస్తూ దానిని ఆడిట్ చేసుకుంటూ మనం దానిలో ఏమి మంచి చెడు అనేది మనము దాన్ని ఫ్యూచర్లో అలవాటు చేసుకుంటూ పోతే మీరు ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక అత్యున్నతమైన స్థానాన్ని చేరుకొని మీరు వందల మందికి ఆదర్శంగా నిలవాలని కోరుకుంటూ ఆ శక్తిని మీకు ఇవ్వాలని భగవంతుణ్ణి కోరుకుంటూ నేను ఈ కార్యక్రమాన్ని అందించినందుకు మేడం అనేది కృతజ్ఞత భావిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you sir. Thank you. కానీ అది మా ఒక్కళ్ళ ఏది కాదు, ఒక ప్రోగ్రామ్ చేస్తున్నామంటే ఎన్ని డిపార్ట్మెంట్స్ నుంచో మాకు సహకారం అందుతుంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ మేము ఎప్పుడు ఏం చేసినా వెంటనే ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం కానివ్వండి, మాకు సెక్యూరిటీ ఇవ్వడం కానివ్వండి, ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్ చేయడం కానివ్వండి, ప్రతి ప్రోగ్రాంలో పోలీస్ మాకు చాలా సహకారం అందిస్తున్నారు ప్రతి విషయంలో కూడా. Thank you so much sir for your support in all aspects. అట్లాగే అందరికీ మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, మీరు ఫ్రీగా మాట్లాడడం, డిస్కస్ చేయడం అనేది కావాలి. And one more thing, say no. No చెప్పడం కూడా నేర్చుకోవాలి మీరు. ఏదైనా మీకు ఇష్టం లేని పని జరుగుతుంది అని అంటే మీరు ఖచ్చితంగా అది మీకు మంచిది కాదు అని అనిపించినప్పుడు ఖచ్చితంగా నో చెప్పాలి. చాలామంది మొహమాటానికి ఎవరైనా టచ్ చేస్తుంటే చూస్తూ ఊరుకుంటారు. ఎవరైనా మన బాడీని మన ఇష్టం లేకుండా ఎందుకు టచ్ చేయాలి చెప్పండి? చేయాలా? చేయొచ్చా? లేదు కదా. మన ఇంట్లో వాళ్ళైనా సరే మనకి ఇష్టం లేకుండా అభ్యంతరకరంగా మన బాడీని టచ్ చేసే రైట్ అనేది ఎవ్వరికీ లేదు. మనకి ఇష్టమైతేనే మనం ఎవరినైనా టచ్ చేయనివ్వాలి. అలా కాకుండా ఎవరైనా ఇన్అప్రాప్రియేట్గా మన బాడీని టచ్ చేస్తూ ఉంటే అది మీరు నో చెప్పాలి. దానికి సంబంధించి మీరు ఎవరికైనా సరే రిపోర్ట్ చేయొచ్చు. మీరు ఫోన్ నెంబర్స్ అయితే ఉన్నాయి కదా, ఏ ఫోన్ నెంబర్ చేయాలి గట్టిగా? 1098. కానీ ఫోన్స్ అందరికీ అన్ని సమయాల్లో అందుబాటులో ఉండవు కాబట్టి మిమ్మల్ని మీరు సేఫ్ గార్డ్ చేసుకోవడానికి ఏం నేర్చుకోవాలా కదా, సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్. అది లాస్ట్ ఇయర్ చేసామా అందరికీ కదా, మర్చిపోయారా? కంటిన్యూ అవుతుందా? నడుస్తుంది. సో అది అంటే ఎవడన్నా మిమ్మల్ని ఏదన్నా మిస్బిహేవ్ చేస్తే అవి నేర్చుకునేందుకు ఉపయోగించుకోవడానికే ఉపయోగించండి, తర్వాత డీసీపీ అంకుల్ చూసుకుంటారు. ఓకే, సో అందరికీ ఆల్ the very best. ఈ ప్రోగ్రామ్ని పాల్గొని అంటే డోనర్స్గా ముందుకొచ్చిన వాళ్ళకి, ప్రోగ్రామ్ అరేంజ్మెంట్స్లో మాకు సహకరించిన పోలీస్ వారికి కానీ, DO గారికి, అలాగే మా డిఎల్ఎస్ఏ స్టాఫ్, టీచర్స్, ముఖ్యంగా స్కూల్ ఇంత ఎండలో కూడా అంత దూరం నుంచి ఇక్కడ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడానికి వచ్చిన స్టూడెంట్స్ అందరికీ కూడా thank you so much. కానీ ఈ ప్రోగ్రామ్ని ఇక్కడితో మర్చిపోకుండా మీరు ఇలా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు అది ఇక్కడ కాయిన్ వేయాలి, ఇక్కడ కాయిన్ వేయాలి. కాయిన్ వేసి ఇలా తిప్పితే ఒకటి చూపిస్తారు.
దానికి కీ వేస్తే మీకు కింద నుంచి ప్యాడ్స్ బయటకు వస్తుంటాయి. ఒకసారి క్లాప్స్, ఎందుకంటే లేడీకి లేడీయే కాదు మగవాళ్ళు కూడా సహాయం చేయాలి. ఇప్పుడు ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా అందుకే ఇది ఇండైరెక్ట్ గా మగవారందరికీ అర్థం కావాలని బయట పెట్టి వాళ్ళు డొనేట్ చేయడం జరిగింది. మేడం మీరు రండి. అందులో నుంచి రండి సార్, మీరు కూడా రండి. ఇవ్వడం జరిగింది.
అందించడం జరుగుతుంది. అందుకు సత్కరించవలసిందిగా డీజే మేడం గారిని కోరుతున్నాం. అంటే ఇది చూసి ఇంకా చాలా మంది ముందుకు రావాలి అనేది నా ఉద్దేశము. మనందరికీ తెలుసు, మహిళలు అనేవాళ్ళు అబలలు కారు సబలలు అని చెప్పేసి మనం చాలాసార్లు ప్రూవ్ చేసుకున్నాము. మీరు ఎప్పుడూ కూడా
Sir sir
దీని తర్వాత ల్యాడ్స్ టీం అందరూ కూడా.
వెళ్ళిపోవచ్చు. అలాగే ఈ ప్రోగ్రామ్కి పార్టిసిపేట్ చేసిన, విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు. Last but not the least, ఎప్పుడూ చెప్తాను, మా మీడియా సోదరులు, మా మీడియా మిత్రులు, వాళ్ళు లేకపోతే మా ప్రోగ్రామ్స్ ఏవి అంటే ఇంత విజయవంతం కాకపోవచ్చు. ఎందుకంటే publicity is also equally important. ఈ విషయాన్ని కూడా మీ మీడియా వాళ్ళందరూ కూడా అందరికీ షేర్ చేస్తే మంచిది. ఎందుకంటే ఆడపిల్లలకి మనం ఒక మంచి ఆరోగ్యమైన వాతావరణంలో వాళ్ళని పెంచాలనుకుంటాం కాబట్టి.